శుక్రవారం వచ్చిందంటే చాలు పదుల సంఖ్యలో సినిమాల్లో ఓటీటీలో రిలీజ్ అయ్యి అదరగొడుతున్నాయి. ఇప్పటికే చాలా రకాల జోనర్స్ ఓటీటీలో రిలీజ్ అయ్యి ప్రేక్షకులను మెప్పిస్తున్నాయి. ప్రేక్షకులు ఎక్కువగా హర్రర్ మూవీస్, రొమాంటిక్ అలాగే సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ చూడడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. Thriller, horror, mystery, detective, crime థ్రిల్లర్స్కు మంచి డిమాండ్ ఉంది. చాలామంది దర్శకులు సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలను తెరకెక్కించి ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. ఇక ఇప్పుడు ఓటీటీలో ఓ సినిమా ప్రేక్షకులను విపరీతంగా మెప్పిస్తుంది. ప్రతి సీన్ క్లైమాక్స్లా ఉంటుంది. సీన్ సీన్కు సితారైపోతుంది. ఈ సినిమా చూస్తుంటే నరాలు తెగే సస్పెన్స్ ఉంటుంది. ఈ సినిమాలో ఓ సీట్ ఎడ్జ్ థ్రిల్లర్ ఈ మూవీ. ఈ సినిమాలో ముగ్గురు స్నేహితులు దోపిడీ చేద్దామని ఒక కళ్ళు లేని వ్యక్తి ఇంట్లోకి చొరబడతారు. అయితే చూడడానికి అమాయకంగా కనిపించే ఆ వ్యక్తి ఊహించని విధంగా ప్రమాదకరంగా మారిపోతాడు. దాంతో ఎరక్కబోయి వచ్చిన వారు ఇంట్లో చిక్కుకొని తమ ప్రాణాల కోసం పోరాడవలసి వస్తుంది. ఇంతకీ ఆ ముగ్గురు ప్రాణాలతో బయటపడ్డారా? లేక కళ్ళు లేని వ్యక్తి డబ్బు దోచుకున్నారా? అసలు ఆ కళ్ళు లేని వ్యక్తి ఎవరు? ఎందుకు అంత క్రూరంగా మారాడు అన్నది సినిమాలో ఆసక్తికరంగా ఉంటుంది. ఆ సినిమా పేరు don't breathe. ఈ సినిమాలో స్టీఫెన్ లాంగ్ లీడ్ రోల్ చేశాడు. అవతార్ సినిమాలో కమాండర్గా నటించింది ఇతనే. కళ్ళు కనిపించని వ్యక్తిగా ఆయన అద్భుతంగా నటించాడు. అతను చేసే ఫైట్స్ సినిమాకే హైలైట్ అని చెప్పాలి. ప్రతి సీన్ ఉత్కంఠభరితంగా సీట్ ఎడ్జ్లో కూర్చునేలా చేస్తుంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే ఆసక్తి రెట్టింపు అవుతుంది. ఈ సినిమాను అస్సలు మిస్ కాకండి. ప్రముఖ ఓటీటీ సంస్థ ఇప్పటికే మంచి వ్యూస్ని సొంతం చేసుకున్న ఈ సినిమా టాప్లో ట్రెండ్ అవుతుంది.